తాత
కాళ్ళు చేతులు కూడా కొట్టు, కాళ్ళు కూడా కొట్టినాను.
తాత లోపలికి నాకు
పడుకోవాలా, నువ్వు నిలబడినావు పడుకోవాలా.
అట్లా
అట్లా కాళ్ళు పైకి కొట్టాలా.
కాలు పైకి
చాలా బ్రేక్ నా కాళ్ళు.
లడ్డుకాలు పై కొట్టట్లా. అట్లా నువ్వు బిరుకు ఎంత స్పీడ్ కొట్టి కాలు బాగా అలాగే.
నీళ్ళు బాటిల్ తెచ్చినావా?
తెచ్చిన చూడు నేను.
ఏం కాదులే, నువ్వు ఎదబడితే నువ్వు ముంచుతా చూడు.
భయపడొద్దు, ఎందుకు భయపడతావు ఊరినే.
ఏం భయపడుతుంది లేనా?
చేతులు కొట్టు నేనా, పెద్ద కొట్టు, చేతులు ముందుకను.
కొట్టు చేతులు బాగా ముందుకు ముందుకు ఎక్కువ నీళ్ళు ముందుకు
ఆ చేయి చూడు, ఆడాడే అని ఇస్తున్నాడు.
వాడు లోపల అప్పుడు నుంచి లోపల మునిగిపోతున్నాడు వాడు.
ఆడాడంటే
ఏం లడ్డు
వాడు అప్పుడు నుంచి లోపల లోపలికి మునిగిపోతున్నాడు.
అన్న బాగా ఇస్తున్నాడులే వాడు.
ఇస్తున్నావా?
అది అట్లా అట్లా అప్పుడు ఇప్పుడు బాగా కాలు కొట్టినాడు. కొట్టినా అట్లా
కొట్టు కాలు
బాగా ఇస్తున్నాడు పునిగాడు. అంతే ఇంకా వచ్చేసింది.
అయిపోయి నువ్వు నానాలు నల్లాడితే అంటే నానాలు ఈరంటే వస్తాయి.
అన్న ఆటిపోయి ఇట్లా వచ్చినాడు.
ఏరా గసైనా
తాత ఎన్నిసార్లు మించినాడు.
గస అయిందట్నా లడ్డు?
ఎప్పుడు తోక మెక్కినాడు.
తాత ముంచినాడా లడ్డు నిన్ను?
ఒకసారి తలాకు ఒకసారి ముంచిన పండుకోవాలా
పల్కా
పడుకో, ఇందాకలా కాలు కొట్టు నేనా, చేతులు పైకి కొట్టు ఇంకా.
పై పైకి పైకి అట్లా ముందు చేతులు బాగా ముందు చేతులు దాకి
మళ్ళీ పోతున్నా అన్న పక్కి. మామా మళ్ళీ పోతాడు.
పైకి రావాలా.
ఏనా పుని ఇట్లా చేతులు ఇట్లా అనాల, ఇట్లా అనాల, అట్లా అట్లా
అట్లా అట్లా అట్లా అట్లా అట్లా అంటే వస్తాయి చూడు.
అట్లా అంతే.
ఎంత ఫీట్గా ఉంటే అంత ఫీట్ పోతాయి.
కాళ్ళు పైకను.
ఇది కూడా ఆటుంది ఇట్లా ఇట్లా వస్తున్నాయి.
ఏడీడు నా వీడే వీడు
మామా మామా
ఎవరు
ఇట్లా మునిగిపో, ఏంటి అట్లా మునిగిపోతున్నావు?
అలవాటు అయిపోయాక అయిపోయా ఈత
అప్పటి నుంచి చూద్దాం.
పట్టుకున్నారా నేనా?